అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మీరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. ఈ రోజైతే అందరూ నన్ను అడ్రస్ ఎక్కడ, ఫోన్ నెంబర్ ఎక్కడ అని అందరూ అడుగుతున్నారు. ఆల్రెడీ మన ఛానల్లో ఉన్నాయండి phone number, video address number. అయినా సరే ఈ వీడియోలో మీకు అడ్రస్ అనేది ఎక్కడో చెప్తాను, ఎవరో తిట్టుకోమాకండి. ఒకసారి ఛానల్ చెక్ చేయండి, అసలు ఉందా నెంబర్ ఉందా లేదా అడ్రస్ ఉందని. అలాగే మన వీడియోకి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అయితే కూచింపూడి దగ్గర ఉన్న రోడ్డు పక్కనండి, కూచింపూడి దాటిన తర్వాత పెదవేగి మండలం కూచింపూడిలో కాయలు అయితే తీసుకున్నాము. ఈ కాయలు మొత్తం 4700 కాయలు అనమాట. చూడండి, కాయలు తీసుకుని కాయలు అయితే లెక్కేస్తాము. లెక్కేసేసిన తర్వాత పరుగులు అయితే స్టార్ట్ చేశారు. నేను వేసానండి, వేసేసి వీడియో తీస్తూ ఉన్నాను. అటుపక్క బావగారు మా అన్నయ్య పొలుగు ఇంకా వేయలేదు, కొంచెం గట్టిగా ఉందన్నమాట నేల. చూడండి, చాలా స్ట్రాంగ్గా ఉంది. ఎందుకంటే ఒకప్పుడు ఇది కోకో గూడెం అండి. ఈ కోకో గూడెంలో బాగా మెరకాయ పోసేసి ఉన్నారు, అందుకే పొలుగు అయితే దిగట్లేదు. చాలా పాపం అరగంట సేపు దాకా కూడా పొలుగు దిగలేదు చాలామందికి. నాకైతే అక్కడ కొంచెం ఈజీగా అయిపోయింది. సర్లేమని చూసి వాటర్ పోసుకుని పొలుగు దింపుతకైతే ట్రై చేస్తున్నారు. ఈ కాయలు మనమైతే 21 రూపాయలకి అయితే తీసుకున్నామండి. ఎందుకు ఇంత రేటు ఎక్కడ లేదని అనుకుంటున్నారు, కానీ మా సైడు ఏలూరు జిల్లా సైడు కాయ దొరకట్లేదండి. అలాగే వ్యాపారస్తులు కూడా ఎక్కువైపోయారు, అందువల్ల కాయ రేట్ ఎక్కువైపోయింది అనమాట. ఎక్కడికి వెళ్ళినా సరే 21, 22, 23 అలాగ ఉంది. అన్నీ మిక్సింగ్ అండి, కొత్త పాత మొత్తం మిక్సింగ్. ఓన్లీ పాతకాయ కావాలంటే లాస్ట్ని చూడండి మీరు. ఆ కాయలు అయితే దగ్గర దగ్గర 23 రూపాయలు అయితే చెప్పారు. ఆ 23 రూపాయలు తీసుకుని మొత్తం ప్యూర్ కాయ అండి తీసుకున్నాము. సర్లేమని చెప్పేసి టిఫిన్ అయితే తెచ్చేసుకున్నాము. ఇంకా ఓనర్ గారు టిఫిన్ తెచ్చాడు. చూడండి, టిఫిన్ చేసేసి ఇక మనం ఒలుపు అయితే స్టార్ట్ చేసేయాలి. ఇందులో మా బ్యాడ్ లక్ ఏంటంటే ఒలుపంతా ఎండలోనే. చూడండి, మా బావ ఈ ఆకులు ఏమీ లేకపోయేబట్టికి అలాగా స్టాండర్డ్ చేసుకుందాం అనుకుని చూస్తున్నాడు, కానీ అది అవ్వట్లేదు. పైపుకి తగిలిచ్చాడు. ఎలా అయ్యిద్దండి పిచ్చోడు కాకపోతే. సర్లేమని చెప్పేసి ఒలుపు అయితే స్టార్ట్ చేస్తాము. ఎండైనా ఏదైనా సరే ఒలవాల్సిందే కదండి. మా మేస్త్రి గారు అయితే ఫస్ట్ కాయ ఒలిచేసాడు. ఇంకా స్టార్ట్ చేసాము. ఇక సగం అయిపోయినాయి. సగం అయిపోయిన తర్వాత ఇక ఇవన్నీ చూడండి, ఇక్కడ ఆకులు పెట్టుకున్నాడు ఎండకి తట్టుకోలేక. నేనైతే రేకుల చెట్టు కింద వేసుకున్నాను. ప్లేస్ అయితే మనకు బాగా దొరికింది అనమాట. చూడండి, ఎప్పటికప్పుడు కాయలు పోసేసుకుంటున్నామండి. గోడ ఉంది పక్కన రేకుల షెడ్ లాగా ఉందన్నమాట. ఆ రేకుల షెడ్లో ఎప్పటికప్పుడు కాయలు పోసేసుకున్నాం. ఎందుకంటే కొంచెం ఎండ ఎక్కువైనా సరే కాయ పగిలిపోద్ది. ఒక్కొక్క కాయ వచ్చి ఒలుపుతో సహా 22 రూపాయలు పడుద్ది. ఒక కాయ పగిలిపోయినా సరే ఓనర్కి చాలా లాస్ వచ్చేది అనమాట. ఓనరే కదండి, మాకు కూడా చాలా ఇది అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన బాగుంటేనే కదా మేము కూడా బాగుండేది, మాకు ఒలుపు చెప్పేది అనే ఉద్దేశంతో అయితే మేము ఉంటాము. సరే అని చెప్పేసి భోజనం టైం అయిందండి. ఇక భోజనం చేసేసి కొద్దిసేపు రిలాక్స్ అవుతారని వచ్చాము. కాయ మొత్తం ఎండలోనే ఉందన్నమాట. ఇక మా వాళ్ళు మా బ్రదర్స్ వీళ్ళందరూ కాయల మీద కొంచెం రిలాక్స్ అవుతూ ఫోన్ మాట్లాడుతూ ఉన్నారు. కాయ అయితే నెంబర్ 1 సైజ్ వచ్చిందండి.
పాతకాయ ఉంది, కొత్త కాయ ఉంది, చిన్న కాయ ఉంది, మీడియం కాయ ఉంది, ఆల్ మిక్సింగ్ అనమాట. ఇక ఒలుపు అయితే స్టార్ట్ చేసాము. భోంచేసిన తర్వాత మనిషికి వచ్చేసి 300 400 అలా ఉంటుంది. ఆ 400 5 ఒలిచిన తర్వాత వేరే సాట ఒలుపు ఉందని ఒక ఆయన వచ్చాడు. ఈ ఒలుపు అయిన తర్వాత వస్తామని చెప్పేసాము. అదేనండి పాతకాయలు మనిషికి 200 వస్తాయి, బండి అర్జెంట్ నాకు కొంచెం ఒలిసి పెట్టండి అని చెప్పేశాడు. సర్లేమని చెప్పేసి మాకు ఎక్కడ కొంచెం టైం ఉందని చెప్పేసి మేమైతే వెళ్ళడం అయితే జరిగింది. చూడండి ఎండలో మేము ఒలుపు అయితే స్టార్ట్ చేసాము. ఇంకా అయిపోతూ ఉంది. ఇంకా ఈ ఎండకు కొంచెం సేపు వెళ్తున్నాము, కొంచెం సేపు పక్క వచ్చి కూర్చుంటున్నాం అనమాట. అలాగే ఒలుపు అయితే అయిపోయిందండి. చూడండి ఆయన మా కోసం వచ్చేసాడు. ఆయన ఒలుపు అయిన వెంటనే గ్రేడింగ్ చేసి బస్తాలు పట్టేశారు వేరే ముఠా వాళ్ళు. చూడండి కాయ ఒలిచిన కాయ ఇక్కడ పోసాము. ఆ రెడ్ బ్యాగులు, ఈ తెల్ల సంచులు, ఈ రెడ్ బ్యాగులు తెల్ల సంచులు ఏంటంటే ఒకసారి చూపిస్తాను చూడండి మీకు. ఈ వైట్ బ్యాగుల్లో పాతకాయ పడతారండి ఆనమాల కోసం. ఇది మొత్తం పాతకాయ అనమాట వైట్ బ్యాగులు. ఈ రెడ్ బ్యాగులు అన్నమాటికి కొత్త కాయ. అన్నీ పెద్ద సైజే రెండు కూడా. చూడండి ఇది చిన్న సైజు అనమాట. ఈ కాయలు సపరేట్గా పడతారు. చూడండి ఆయన వచ్చేటి వెళ్తున్నాం. ఇంకా ఇదే అండి పాతకాయలకు వచ్చాము. ఇక్కడ ఈ కాయ అయితే 23 రూపాయలు పడింది. ఓనర్ కొన్నాడు అనమాట. కొని ఒలుస్తున్నాం అనమాట. అడ్రస్ ఎక్కడంటే మా ఓనర్ గారిది ఏలూరు జిల్లా గంగనగూడెం, దెందులూరు మండలం అండి. రోడ్డు పక్కనే శ్రీ సాయిబాబా మొహం అంటే మీరు ఎవరైనా చెప్తారు. గంగనగూడెం వచ్చి రోడ్డు పక్కనే ఉంటుంది మొహం. అది సరేనండి. చూడండి అడ్రస్ చూసుకుని మీరు కావాల్సారండి. లేదంటే మన ఛానల్లో ఫోన్ నెంబర్ వీడియో ఉంది, ఆ వీడియో చూసి ఫోన్ నెంబర్ తీసుకుని వీడియో చేసినా పర్లేదు. ఈ కాయలు అయితే మనిషికి వచ్చి 150 కాయలు వచ్చాయండి. ప్యూర్ పాతకాయ అనమాట. చూడండి అయిపోయింది, ఇక్కడ కూడా అయిపోయింది. మనిషి 150 కాయలు వచ్చుకుని వెళ్ళిపోయామన్నమాట. అలాగే వీడియోలు మన ఛానల్లో వీడియోలు నచ్చితే మమ్మల్ని ఫాలో అవ్వండి. అలాగే వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఎప్పటికప్పుడు నేను వీడియో పెడుతూనే ఉంటాను. రేట్ ఎట్లా ఉంది ఏంటనేది మీకు చూసి మా వండగానే కాంటాక్ట్ అవ్వండి. లేదంటే అడ్రస్ ఉంటుంది, అడ్రస్కి వచ్చి కనుక్కోండి. సరేనండి, thanks for watching.